Hi friends, welcome to Jabardasth Nookaraju official.
Hi friends, welcome to Jabardasth Nookaraju official YouTube channel. So చాలా రోజులు అవుతుంది ఆ Jabardasth Nookaraju official YouTube channel అని చెప్పి. సో ఈ వెనకాల ఈ చెట్లు ఏంటి, ఉయ్యాలేంటి, కథ ఏంటి అని అనుకుంటున్నారు కదా.
అవును, మస్తు ఫీల్ ఉంది రాజు.
మాకు పెళ్ళి అయిపోయింది, ఫామ్ హౌస్ ఒకటి తీసుకున్నాము, షూటింగ్లన్నీ మానేసాము. ఈ ఫామ్ హౌస్లో 4 గేదెలు కొనుక్కున్నాము. ఇదేమో
ఒకటి ఇది, మూడు బయట ఉన్నాయి,
ఒకటేమో ఆవు, ఇదే అది.
ఇది ఆంబోతు.
సో ఈ గేదెల పెండ ఏమో ఇది ఎత్తుతుంది, పిడకలేమో దీని మొఖాన్ని కొడుతూ ఉంటాను. సో ఈ ఫామ్ హౌస్లో మేము ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం.
జోకులు.
ఈ ఫామ్ హౌస్ ఎక్కడంటే మన హుస్సేన్ సాగర్ బుద్ధుడు పక్కనే ఉంది. మన హుస్సేన్ సాగర్ బుద్ధుడు పక్కనే ఉంది.
అవునా, నిజమా?
సో ఎవరైనా రావాలనుకుంటే రండి. సో ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే మన jabardasth nookaraju అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో చాలా రోజులు అవుతుంది వీడియోలు అయితే చేసి.
అవును
అంటే దగ్గర దగ్గర ఒక 8 months 9 months అవుతుంది వీడియోలు పెట్టి. ఎందుకు పెట్టలేదు అని అంటే కొంచెం పర్సనల్ షూట్స్ వల్ల, అలాగే nookaraju asiya 1425లో, మళ్ళీ దానికి తోడు ఇంకోటి మంది ఆశీరాజ్ మ్యూజిక్స్ అని ఆ ఛానల్లో పాటలు.
అవును, ఏంజిల్ ఆసియా ఛానల్లో
సో వీటి వల్ల ఏంటంటే ఇంకా ఈ పర్సనల్ వ్లాగ్స్ మళ్ళీ ఇందులో పెట్టొద్దు అనే సెన్స్లో మేమైతే ఆగాము.
అవును,
బట్ ఇప్పటి నుంచి jabardasth nookaraju అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే దన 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 దనమని రాబోతున్నాయి.
మోత మోగిపోద్ది అన్నమాట.
ఆర్ఆర్కి స్కోప్ ఇచ్చింది ఇక్కడ. సో మొత్తం మోగిపోతే నిజంగానే. సో అందరూ చాలామంది కామెంట్లు పెడుతున్నారు కింద, మేము చేసే వీడియోస్ కింద, అన్న నువ్వు వదిన వెబ్ సిరీస్లు చేయండి అన్న, లవ్ ఫీల్ వెబ్ సిరీస్లు చేయండి అని చాలామంది కమెంట్స్ పెడుతున్నారు.
అవును
సో ఇంకా నేను కూడా ఫిక్స్ అయ్యాను, ఇంకా మన ఛానల్లో వెబ్ సిరీసెస్ స్టార్ట్ చేయాలని చెప్పేసి. ఆల్మోస్ట్ ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. నాకు తెలిసి ఆగస్ట్ మంత్ స్టార్టింగ్ అలాగే ఎండింగ్లో షూట్కి కూడా వెళ్తున్నాము.
అవును,
సో ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము.
ఎస్.
మన పర్సనల్ వ్లాగ్స్ కానీ లేకపోతే
లేకపోతే ఇంకేంటంటే షూట్కి సంబంధించిన కానీ కుకింగ్ వీడియోస్ కానీ అవన్నీ nookaraju asiya 1425 ఏంజిల్ ఆసియా ఛానల్ వస్తాయి.
వేరే వీడియోలు ఏమన్నా కానీ మన వస్తుంటాయి, మన సాంగ్స్ కూడా అందులోనే వస్తూ ఉంటాయి.
ఎస్,
సో ఇంకా వెబ్ సిరీస్లు కానీ స్కెచ్ వీడియోస్ కానీ కంటెంట్కి సంబంధించిన వీడియోలన్నీ కూడా మన
అండ్ కొంచెం ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా మన Jabardasth Nookaraju official YouTube channel వస్తాయి.
Jabardasth Nookaraju official YouTube ఛానల్లో వస్తాయి. సో మీరు చెప్పండి ఫ్రెండ్స్, మేము లవ్ ఫీల్ వెబ్ సిరీస్ చేస్తే బాగుంటుందా లేకపోతే లవ్ ఫెయిల్యూర్ వెబ్ సిరీస్ చేస్తే బాగుంటుందో కింద అయితే కమెంట్ చేయండి, ఒక సజెషన్ అయితే ఇవ్వండి. నువ్వేమనుకుంటున్నావు, నువ్వేం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
నేనా మూడు పూటలు
నువ్వంటే మనం ఏ వెబ్ సిరీస్ చేస్తే బాగుంటుందని నువ్వేమనుకుంటున్నావు?
ఓకే మనమా? ఓకే రెడీ. నేనేమనుకుంటున్నానంటే లవ్ ఫీల్ ఉన్నవి చేద్దాం అనేసి నేను అనుకుంటున్నా.
నాకైతే లవ్ ఫెయిల్యూర్ ఉన్నాయి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
ఓకే,
లవ్ ఫీల్ అయితే నేను ఏమైతే చేస్తే బాగుంటుంది చెప్పు?
లవ్ ఫీల్ అయితే కొంచెం నాకంటే అందంగా కాదు, కొంచెం నువ్వు అసలు అమ్మాయితోనే చేయొద్దు, నాతోనే చేయాలి నువ్వు.
అబ్బాయిలతో చేయలేండి మరి, అప్పుడు దాన్ని లవ్ అంటారు, దాన్ని ఇంకోటి అంటారు దాన్ని.
సర్లే పోనీ, నీకెవరితో చేయాలనిపిస్తే వాళ్ళతో చెయ్యి, ఓకేనా? నేనేం ఫీల్ అవ్వను.
నేను ఎవరితోనే చేయను, నీతోనే చేస్తాను, ఎందుకంటే అది ఇష్కు ప్రేమ కాదలు అనుకునేవు, నువ్వు టార్చర్ చేస్తావని. సో ఫ్రెండ్స్,
ఇట్లనే అంటాడు ఫ్రెండ్స్, మేమిద్దరం చేయబోతున్నాం త్వరలో.
సో అలాగే మేము కంటెంట్ లవ్ ఫీల్ తీసుకోవాలా లేకపోతే లవ్ ఫెయిల్యూర్ తీసుకోవాలా, ఏం తీసుకోవాలనేది మీరు కూడా ఒక సజెషన్, లేకపోతే ఒక కామెడీ టైప్ వెబ్ సిరీస్ చేయాలా, ఏం చేయాలనేది కింద అయితే ఒకసారి కమెంట్ చేయండి, మాకు ఒక చిన్న సజెషన్స్ ఇవ్వండి.
లేకపోతే ఫన్నీగా ఉండాలా?
So Jabardasth Nookaraju official channel అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో కూడా అప్పుడే మన వీడియోలు పూర్తిగా వస్తాయి.
అవును, నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి.
సో ఇంకేమాత్రం లేట్ చేయొద్దు, ఆల్రెడీ స్కెచ్ వీడియోస్ అయితే మొదలు పెట్టాము. ఆ సిరీస్ కూడా చెప్తున్నాను కదా ఆగస్ట్ ఎండింగ్లో అలాగా స్టార్ట్ చేస్తామని. ఆల్రెడీ రైటింగ్ వర్క్ కూడా అవుతుంది. లవ్ ఫీలు ప్లస్ కామెడీ ఈ రెండు కూడి ఒక పాత్ర ఎమోషన్తో కూడిన వెబ్ సిరీస్ అయితే రాబోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, యూత్ అందరూ కనెక్ట్ అవుతారు. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఇప్పటిదాకా చూపించినట్టే మీ లవ్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాతోనే ఉండాలి.
ఎస్, ఈ ఉయ్యాలు కూడా మాది అనుకునేరు, మాది కాదు, ఈ ఆఫీస్ వాళ్ళది.
Yes, Vibrant Media.
ఇంకోటి ఏంటి అంటే, సో నెక్స్ట్ మన ఛానల్లో స్కెచ్ వీడియోస్ అయితే వస్తున్నాయి.
Yes,
just అవి మనం ఫన్ కోసం చేసినవే, ఎవరిని ఉద్దేశించి కూడా చేసినవి కాదు. సో మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
bye friends.